Hello hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కడుపులో ఉన్న బేబీ వెయిట్ పెరగడానికి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానండి. సో ఈ టిప్స్ వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతాయి మీకు బేబీ వెయిట్ అనేది పెంచుకోవడానికి. సో ఫుడ్ అనేది ప్రెగ్నెన్సీలో తీసుకుంటూనే ఉంటాము, చాలా మంచి ఫుడ్ తీసుకుంటాం. అప్పటి వరకు మంచి ఫుడ్స్ అంటే హెల్దీ పరంగా మనం తీసుకోకపోయినా ప్రెగ్నెన్సీ అనేది ఉన్నప్పుడు మనం దాదాపు మంచి ఫుడ్నే ప్రిఫరెన్స్ అనేది ఇస్తూ ఉంటాం. పాలు ఇష్టం లేని వాళ్ళు కూడా పాలు తాగుతూ ఉంటారు. సో ఇదంతా కూడా బేబీ కోసమే చేస్తూ ఉంటాం. కాకపోతే కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం ద్వారా తీసుకున్న ఫుడ్ అనేది కరెక్ట్గా బేబీకి వెళ్ళదన్నమాట. అంతగా బేబీ అయితే వెయిట్ అనేది అనిపించదు. మనం ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళినా కానీ అంత వెయిట్ ఉండాల్సిన వెయిట్ అయితే పెరగట్లేదని డాక్టర్ అరుస్తూనే ఉంటారు. సో ఏంటి ఎక్కడ వస్తుంది ప్రాబ్లము అనేసి మీరు చూసుకోవాలి. సో ఎక్కువగా మీరు తినే ఫుడ్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ అనేవి తీసుకోండి. పాలు కానివ్వండి, ఒకవేళ పాలు ఇన్ కేస్ మీకు ఇష్టం లేదు అనుకోండి, నార్మల్గా పన్నీర్ ఉంటుంది కదా, అది తీసుకోండి. సో ఈ విధంగా కూడా మీరు ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారా కేవలం పాలనే కాదు పెరుగు ఇలా తీసుకోవడం ద్వారా కూడా మీకు మిల్క్ పరంగా వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అండ్ అంతేకాదు స్వీట్స్ అయితే తగ్గించండి. ప్రెగ్నెన్సీలో హెవీ స్వీట్స్ తీసుకోవడం అస్సలు మంచిది కాదండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా క్రేవింగ్ వచ్చినప్పుడు తినడం వేరు, అదే పనిగా తినడం వేరు. హెవీ స్వీట్ అనేది కాస్త తగ్గించుకోవడం బెటర్ అన్నమాట. అంతే ఫుడ్ పరంగా ఆకుకూరలు అలాంటివి, రాజ్మా ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం ద్వారా బేబీ వెయిట్ని ఎక్కువ అయితే పెంచుకోవడానికి వీలుంటుంది. అంతేకాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఈ నిద్ర అనేది మంచిగా ఉండాలి. సరైన నిద్ర అనేది మీకు లేకపోయినట్లయితే బేబీ వెయిట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇంకొకటి ఫుడ్ పరంగా తీసుకోండి, అలాగే నిద్ర పరంగా. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. పుట్టే బిడ్డ ఎలా ఉంటుందో, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయో, లేకపోతే ఇంట్లో ఏమైనా కారణాల ద్వారా ఎక్కువగా ఆలోచించడం, స్ట్రెస్ ఫీల్ అవ్వడం ఇలా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా మీరు ఎంత మంచి ఫుడ్ తీసుకున్నప్పటికీ బేబీ వెయిట్ అనేది మంచిగా ఉండదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎప్పుడు ఎక్కువ శాతము ప్రెగ్నెన్సీలో లెఫ్ట్ సైడే పడుకోవాలండి. ఈ విషయం అయితే దాదాపు తెలుసనే అనుకుంటున్నాను. చాలామంది కొంచెం అవగాహన అనేది లేకపోవడం ద్వారా కూడా ఎటువైపైనా పడుకోవచ్చు అన్నట్లుగా కుడివైపుకి పడుకోవడం అలా చేస్తూ ఉంటారు. అది ప్రెగ్నెన్సీలో అంత మంచిది కాదు. బేబీ వెయిట్ అనేది మీరు రైట్ సైడ్ పడుకోవడం ద్వారా బేబీ వెయిట్ అనేది అంత మంచిగా ఉండదంట, వెయిట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో అందుకనేసి కంపల్సరిగా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. లెఫ్ట్ సైడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుండే. అలాగే వెల్లికిలా కూడా పడుకోకూడదు ప్రెగ్నెన్సీలో. ఎందుకంటే మాసాలు గడిచే కొద్దీ ఏదైతే థర్డ్ ట్రైమిస్టర్ వస్తుందో అప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. బేబీ వెయిట్ అనేది ఎక్కువగా ఉంటుంది. బేబీకి ఆక్సిజన్ సప్లై, బ్లడ్ సప్లై అంతా మంచిగా ఉండాలంటే మీరు ఎప్పుడు లెఫ్ట్ సైడ్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎప్పుడన్నా పడుకుని పడుకుని జస్ట్ అలా తిరగడం వేరు, కానీ అచ్చంగా రైట్ సైడ్ అయితే పడుకునే ప్రయత్నాలు చేయొద్దు. బేబీ వెయిట్ అనేది తగ్గడానికి కూడా అదొక రీజన్ అండి. సో ఈ విషయాలు గుర్తుపెట్టుకుంటూ ఉన్నట్లయితే మీకు మంచిగా ప్రెగ్నెన్సీ అనేది బాగుంటుంది, బేబీ యొక్క వెయిట్ కూడా బాగుంటుంది. ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోండి. ఫుడ్ ఒకేసారి ఎక్కువగా తీసుకోవద్దు, తక్కువ తక్కువగా తీసుకోండి, ఎక్కువ టైమ్స్ తీసుకోండి. అంటే రోజులో మీరు 2-3 సార్లు ఎక్కువగా తీసుకున్న పని లేకుండా 6 టైమ్స్ తీసుకున్న కొద్ది కొద్దిగా తీసుకోండి.
ఇలా తీసుకున్న ద్వారా బేబీకి ఫుడ్ అనేది మంచిగా పడుతుంది. మీకు కూడా హెవీగా తీసుకున్నామని కొంచెం ఇబ్బందిగా అయితే ఉండదు.